నా బతుకంతా మోసమేనయ్యా, నా బతుకంతా అబద్ధాలయ్యా, నా బతుకంతా కూడా నా తండ్రిని మోసగించాను, నా అన్నగారిని మోసగించాను, నా మామగారిని మోసగించాను, నా బతుకంతా మోసగారితనమే. ఏ ఏమండి నా బ్రతుకంతా మోసగారితనమే, నా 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 నడకలో మోసం, నా చూపులో మోసం, నా ఆలోచనలో మోసం, నేను మోసంతోటే బ్రతుకుతూ ఉన్నానయ్యా అన్నప్పుడు అప్పుడు ఏమన్నాడు? అప్పుడు తన ఏమండి తన ప్రేమ, దేవుని యొక్క ప్రేమ ఏమండి అప్పుడు అన్నాడు, ఇక్కడి నుంచి నీ పేరు యాకోబు కాదు ఇశ్రాయేలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ కూడా సేమ్ సిచ్యువేషన్ అన్నమాట. ఇదే అక్కడ యాకోబుకి అప్లై చేశాడు. కారణం ఏంటంటే యాకోబు తాతగారు కదా ఈయన, ఏమండి ప్రారంభం ఇక్కడ అయిందన్నమాట. యాకోబు యబ్బోకు రేవు దగ్గర పొందిన ఆశీర్వాదం ఏదైతే ఉందో అది ఎవరిదంటే తన తాత అయినటువంటి అబ్రాహాము గారిది. ఏమండి ఇప్పుడు కూడా అదే సీన్ జరుగుతుంది ఇక్కడ. ఏమండి అదే సీన్ జరుగుతుంది. అందు గురించి ఆయన అన్నాడు, ఏ అబ్రాహామా, చూడండి చూడండి ఐదో వచనంలో, మరియు ఇక మీదట నీ పేరు అబ్రహాము అనబడదు, నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించితిని గనుక నీ పేరు అబ్రాహాము. అబ్రాహాము ఏమయ్యాడు? అబ్రాహాము. అబ్రాహాము అంటే అక్కడ ఇస్రాయే ఏంటి యాకోబు పేరు ఏమైపోయింది? ఇశ్రాయేలుగా మారింది. ఇక్కడ ఏమైంది? అబ్రాహాము ఏమైపోయాడు? అబ్రాహాముగా మారాడు. అలా మారడానికి కారణం ఏమిటి అంటే తన విధేయతను చూపించాడు. ఏమండి తన విధేయతను చూపించాడు. ఏంటి విధేయత అంటే చూడండి పదో వచనం, నాకును నీకును నీ తరువాత నీ సంతతికి మధ్య ప్రతి మగవాడు సున్నతి పొందవలెను, మీరు గోప్య చర్మ సున్నతి పొందవలెను అని ఏంటి ఆ నిబంధన పెట్టగానే ఏంటి ఆ దినమందే ఏంటి ఆయన వెళ్ళిపోయిన తర్వాత మీరు ఆ కిందకి వెళ్ళాక ఆఖరి వచనం అయిపోయాక ఆయన ప్రభు మాట్లాడి మాట్లాడి వెళ్ళిపోయిన తర్వాత పిల్లారా ఆ ఇంటిలో ఉన్న ఏంటి ఆ ఇస్మాయేలు మొదలుకొని అందరూ ఒకే దినమున వారు ఏంటి సున్నతి ఆచారాన్ని ప్రారంభించారు. కారణం ఏంటంటే ఆ ఆచారం మనకి ఏం నేర్పిస్తుంది? విధేయత నేర్పి. అంటే దేవుని చెప్పిన మాటకు వెంటనే ఏం చేశాడు? లోబడ్డాడు లోబడ్డాడు. కాబట్టి పిల్లారా అలా లోబడ్డింది కాబట్టే ఏంటి ఆయన నిందారహితుడిగా నడిచాడు అనడానికి ఒక కారణం. అసలు నిందారహితుడిగా నడవడం అంటే ఏంటి? అసలు దేన్ని ఆధారం చేసుకుని మనం నడవాలి? మరి అబ్రహాము ఎవరిని ఆధారం చేసుకుని నిందారహితుడు నడిచాడు? ఏం చెప్పుంటాడు దేవుడు అక్కడ నిందారహితంగా నడవడం అంటే?
ఆలోచించారా ఏమండి? కానీ ఈ రోజున చాలామంది జీవితాల్లో వాక్యం చదువుకుంటూ వెళ్ళిపోతారు. కానీ నేను పోయిన వారం కూడా చెప్పాను ఏంటంటే, మనము ఒక క్రైస్తవులుగా మన నడక ఎవరితో ఎక్కడ ప్రారంభించాలంటే మొదట వాక్యానుసారంగా ప్రారంభించాలి. వాక్యములో ఎవరి గురించి అయితే చెప్పారో ఆ వ్యక్తులను అనుసరిస్తూ కొనసాగించబడాలి. ఎవరైతే చెప్పారో వాళ్ళను కూడా అనుసరిస్తూ కొనసాగించబడాలి. ఎందుకు అంటే పిల్లారా, నేను మీకు ఒక విషయాన్ని చెప్తాను చూడండి. తెస్సలోనిక రాసిన పత్రిక తెస్సలోనిక రాసిన పత్రిక చాలా అమూల్యమైన ఒక మంచి మాట అక్కడ మనకు కనబడుతుంది. తెస్సలోనిక రాసిన మొదటి పత్రిక చూడండి, ఆరో వచనం, ఆరో వచనం, మొదటి అధ్యాయం ఆరో వచనం చూడండి. పరిశుద్ధాత్మ వలన కలుగును ఆనందముతో గొప్ప ఉపద్రవాలు మీరు వాక్యమును అంగీకరించి మమ్మును ప్రభువును పోలి నడుచుకున్న వారే. దేవుని స్తోత్రం కలుగునుగాక. తెస్సలోనిక సంఘస్థులంట వారు నడుచుకున్నారంటే దేవుని సన్నిధిలో వాళ్ళ నడకకి ఆధారం ఎవరంటే వాక్యమే, ప్రభువే. ప్రభు వాక్యాన్ని ఆధారం చేసుకున్నారు. ప్రభు వాక్య ప్రకారంగా దైవజనులు ఎలా నడుచుకుంటున్నారో దైవజనులను కూడా ఆధారం చేసుకుని నడిచారు. మరి ఈ రోజున నిందారహితంగా మీరు విశ్వాసులుగా ఉన్నారు అంటే ఇలాగే ఉన్నారా? ఒకవేళ ఇలా లేకపోతే మీరెవరు? ఇప్పుడు ఆ గద్దింపు మీకు అవసరమా కాదా? I'm El Shaddai, నేను సర్వశక్తి గల దేవుడు. బుద్ధి జ్ఞానము లేని గుర్రము గాడిదల్లాగా మీరు ప్రవర్తించకూడి అని వాక్యం చెప్ప ఎందుకు చెప్తుంది అంటే, ఏమండి, అవి పశువులు, వాటికి బుద్ధి జ్ఞానములతో పనే ఉండదు. కళ్ళు వేసి చెల్లి మీద కొట్టగానే వెళ్తాయి, ఆగు అంటే ఆగిపోతే అంతే, ఇంక అంతే. వాటికి కావాల్సిన జ్ఞానం అంతవరకే, ఇంకా అంతకు మించి వాటికి ఏం అవసరం లేదు. కాబట్టి అవి ఆలోచించవు. కానీ మన మనుషులం దేవుని స్వభావముతో చేయబడ్డాం. మనం దేవుడికి మన ఎడలు ఎన్నో ప్రణాళికలు ఉన్నాయి, ఎన్నో ఉద్దేశాలు ఉన్నాయి, ఎన్నో ఎన్నో అభివృద్ధులు ఉన్నాయి మన పక్షంగా, ఎన్నో ఆశీర్వాదాలు దాచుంచాడు ఆయన. కాబట్టి అవన్నీ మన ఎడలు నెరవేర్చాలి అంటే మనం నడవడానికి ఒక ఆధారం కావాలి. ఒకటి వాక్యం ఉంది, చక్కటి వాక్యం మీరు వింటున్నారు, మంచిదే. మరి చక్కని మాదిరి ఉందా? ఎవరు నీకు మాదిరి చెప్పండి? నీవు నడవడానికి ఎవరు నీకు మాదిరి?
ఉండాలి కదా ఎవరో ఒకరు మాదిరి, ఒక పాస్టో ఒక భక్తుడో అండ్ ఎవరో ఒకరు మాదిరి ఉండాలి కదా నీ భక్తికి. రేపొద్దున ప్రభు అడిగితే, ఏ ఎవరిని చూసి నేర్చుకుందా ఈ నడక అంటే, అయ్యా నాకేం తెలియదయ్యా. మరి ఏమీ తెలియకుండా చర్చికి వెళ్ళావు నువ్వు, మరి అక్కడ నీ పాస్టర్ చెప్పలేదా నీకు అంటే, చెప్పాడయ్యా. మరి చెప్పినప్పుడు నువ్వు విన్నావంటే విన్నానయ్యా. మరి అనుసరించావంటే లేదయ్యా అంటే, పోతే పోన్లే అయితే అనుసరించకపోతే అనుసరించ పరలోకం ఇల్లు అంటాడు ఆయన. ఇప్పుడు ఆయన ఏమంటాడు, సరే రా అబ్బాయి అయితే నువ్వెవరో నాకు తెలియదు, నువ్వు నీ దారి నీది నా దారి నాది ఇల్లు అంటాడు. అంతే, అయిపోయింది అక్కడ ఒకటి. అందుగురించే కదా అక్రమం చేయవారులారంటే వాళ్ళు భక్తి చేయలేదన్నా. ఏమన్నారు అక్కడ? మేము అనేకులు స్వస్థపరచలేదా? అనేక మీటింగ్ పెట్టి అంటే మహాసభలు పెట్టి మేము గొప్ప గొప్ప నీ నామాన్ని ప్రకటించలేదా? ఉందా లేదా మాట? ఏమండి ఉంది కదా అక్కడ. ఏమన్నారంటే వాళ్ళు, మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఉంది కదా మాట. ఏమండి వాళ్ళు భక్తి చేయలేదు అనలేదు ఆయన. భక్తి చేస్తే చేశారు కానీ మీరెవరో నాకు తెలియదు అన్నాడు అంతే. తెలియదు అంటే ఏంటి అర్థం? దాని అర్థం ఏంటి? ఏంటి అబ్రహాము అని ఆయన పిలిచాడంటే అబ్రహాం ఎవరో దేవుడికి తెలుసా తెలీదా? తెలుసు. కాబట్టి ఆయన ఎల్షదాయిని ఎందుకు చెప్తున్నాడు? ఒరే అబ్బాయి నువ్వు నాకు తెలిస్తే ఏంటి నువ్వు నాకు తెలియ తెలియడం నేను నీకు తెలియడం కాదు ముఖ్యము, నీవు నాకు తెలిసినట్లుగా ఉండాలి అంటే నీకు ఒక మాదిరి ఉండాలి అని చెప్తూ వచ్చాడనమాట. అది ఆ మాదిరి ఎవరు? దైవజనుడా లేకపోతే దేవుని వాక్యం? వాక్యమే ఉంది నీకు అక్కడ. మరి అలా నడిచిన వ్యక్తి కావాలి కదా నీకు. ఏంటి తెస్సలోనిక సంఘస్థులు ఏం చేసుకున్నారు? తమ సేవకుల్నే ఏంటి మాదిరిగా ఉంచుకున్నారు. అయ్యా పాస్టర్ గారు ప్రార్థించిన నేను ప్రార్థించాలి, పాస్టర్ గారు ప్రకటించిన నేను ప్రకటించాలి, పాస్టర్ గారు నా నీతిగా ఉన్నట్లు నేను నీతిగా ఉండాలి అని పాస్టర్ గారిని వెంబడించారు వాళ్ళు. పాస్టర్ గారు లాగా ఆత్మల సంపాదన కలిగి ఉండాలి, పాస్టర్ గారు నేను కూడా సేవ చేయాలి. ఒక మాదిరి ఉంది వాళ్ళకి, దేవుడు వారికి ఇచ్చిన గిఫ్ట్ని బట్టి, వాళ్ళకి ఇచ్చినటువంటి ఆ కృపావరాలను బట్టి. మరి నీకెవరు మాదిరి కదా? ఏ మాదిరి లేని వాళ్ళ గురించి బైబిల్ ఇలా చెప్పింది. వాళ్ళకి ఎవరు అవసరం లేదు, వాళ్ళు ఏమనుకుంటే అదే చేస్తారు, వాళ్ళ ఇష్టం అంతే. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళిపోతారు, ఏం మాట్లాడాలంటే అది మాట్లాడేస్తారు, ఏం చేయాలంటే అది చేసేస్తారు, ఏంటి ఎలా ఉండాలంటే వాళ్ళకి ఎవరు మాదిరి అవసరం లేదు కదా. కాబట్టి వాళ్ళు అన్న ఇరవై రెండవ వచనంలో ఆ దినమందు అనేకులు ఆయన చూసి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? అండర్లైన్ చేయండి. వాళ్ళు ఏం చేశారంట అంటే, ఒక ఒక వ్యక్తికి ప్రవచనవరం రావాలి అంటే ఏం చేయాలి? చాలా సమయాలు, గంటలు గంటలు, రోజులు రోజులు ఏం చేయాలి? వాళ్ళు ఉపవాస ప్రార్థనలు చేయాలి. చేశారు వాళ్ళు. ఏమండి, ఆ వరమైతే వచ్చింది, కానీ దేవుని ఎరగకుండానే వరాన్ని పొందారు వాళ్ళు. దేవుణ్ణి వెంబడించకుండానే వరాన్ని పొందారు. ఏమండి, కాబట్టి దేవుని సన్నిధిలో ఏంటి వాళ్ళు ప్రవచించి ఇంకేం చేశారంట
నీ నామమున దెయ్యములను వెళ్ళగొట్టలేదు.
చూడండి చూడండి వాళ్ళు ప్రవచించడమే కాదు, ఆయన నామం దెయ్యాలను కూడా వెళ్ళగొట్టారంట. ఏంటి ఇది ఇంకా అద్భుతం. ఆయన నామలు దేవ దెయ్యాలు కూడా వెళ్ళిపోయినాయి అంట వాళ్ళు. అంటే ఇప్పుడు వాళ్ళు భక్తులు అందామా, భక్తిహీనులు అందామా? ఏమండి, వాళ్ళు ప్రార్థన చేస్తే దెయ్యాలు వెళ్ళిపోతూ ఉంటే, వాళ్ళు ప్రార్థన చేస్తుంటేనే అద్భుతాలు జరుగుతూ ఉంటే వాళ్ళు భక్తులు అనాలా, భక్తిహీనులు అనాలా? అందుకనే ప్రభువారు మీ తలంపులు వంటి తలంపులు నావి, మీ ఆలోచించడానికి నేను ఆలోచించను, నేను ఆలోచించడానికి మీరు ఆలోచించడానికి ప్రయత్నం చేయాలి. అది అండి, మీ ఆలోచనలు ఏంటో అవి నాకు అనవసరం. నా ఆలోచనల ప్రకారం మీరు ఫాలో అవ్వాలంటే మీరు భక్తులు అవుతారు. అండ్ నీళ్ళు అవ్వాలనుకుంటే మీరు ఎవరో నాకు తెలియకుండా కొట్టుకుపోతారు అందులో పడి. అండ్ వాళ్ళంట ప్రవచనాలు చెప్తున్నారంట, దెయ్యాలను వెళ్ళగొడుతున్నారంట, ఇంకేంటంట
నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదు.
చూడండి, అనేకమైన అద్భుతాలు చేయలేదా? ఏమండి చెప్తున్నారు యేసుప్రభు దగ్గరికి వెళ్ళి, అరే ఇన్ని అద్భుతాలు చేశారు ఏంటి, నేను అనుకుంటున్నాను అనుకుంటూ దిగ్గులు లేపిస్తుంటారు నాకు తెలిసి, కళ్ళు లేని వాళ్ళు కళ్ళు కూడా వచ్చేసి ఉంటాయి నాకు తెలిసి. ఎందుకు అంటే నేను మాట చెప్తాను ప్రియులారా, నా సన్నిధిలో నిందారహితుడివై, అదే దేవుడికి కావాల్సింది. కారణం ఏంటంటే నేను యథార్థవంతుడనే ఉన్న ప్రకారం, నేను పరిశుద్ధుడనే ఉన్న ప్రకారం ఆయన సన్నిధికి పరిశుద్ధతే అనుకూలత. దెయ్యాలను నిలగొడుతున్నావు, ఇది కాదు కదా పరలోకానికి ప్రామాణికం. నువ్వు అద్భుతాలు చేసావని, ఆశ్చర్యకార్యాలు చేసావని, ప్రవచనాలు చెప్పావని పరలోకానికి ప్రామాణికం కాదు నీ బతుక్కి. పరలోకం వెళ్ళడానికి ప్రామాణికం ఏంటంటే నీ జీవిత నిందారహితంగా ఎవరు బతికారయ్యా అంటే చూడండి, ఆయన ఇద్దరిని సూచించాడు అబ్రాహాముకి. ఎవరు అంటే మొట్టమొదట వాళ్ళ పితామహుడైనటువంటి హానోకు. ఆది కాండము ఐదో అధ్యాయం ఇరవై నాలుగు వచ్చిన చదవండి. ఆది కాండము ఐదో అధ్యాయము
హానోకు
చూడండి, హానోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతనిని తీసుకుని పోయాను. దేవుడు అతను తీసుకుని పోయాను. అండ్ హానోకు ఎవరితో నడిచాడు? దేవునితో నడిచాడు. అండ్ ఆయన సన్నిధిలో నిందారహితుడిగా నడిచాడు. మరి ఆ రోజున హానోకు కాలంలో పాపం లేదా భూమి మీద? ఇంకా భయంకరమైన విషయం చూడండి, ఆరు ఆదికాండం ఆరు తొమ్మిది చదవండి ఇప్పుడు. ఆరు తొమ్మిది. నోవాహు వంశావళిదే, నోవాహు నీతిపరుడును,
తన తరములో నిందారహితుడు.
చూడ తన తరములో నిందా రహితుడును, నోవాహు దేవునితో కూడా నడిచిన వాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి అప్పుడు పాపం లేదా? నోవాహు కాలంలో పాపం లేదా? ఎంత పాపం ఉందండి నోవాహు కాలంలో? అండ్ ఎవడ మనసుకు నచ్చిన వాళ్ళు ఆ పిల్లని తీసుకుపోయారంట వాళ్ళు. అండ్ అసలు పరిశుద్ధత నీతి ఏం పట్టించుకోలేదంట. ఏండి వారు ఏండి దేవుని కుమారులు నరుల కుమార్తెలతోటి మనసుకు నచ్చిన వారితో వారు వెళ్ళిపోయారని రాయబడింది అక్కడ. అంటే నైతికత్వం లేదు ఆ దినాల్లో కూడా. ఇది మంచి ఇది చెడు అనేటువంటి నైతికత్వమే లేదు. వాళ్ళ మనసుకి ఏది తోస్తే చేసుకుంటూ వెళ్ళిపోయారు అంతే. ఈరోజు అంతే, మీ మనసుకి ఏది తోస్తే మీరు చర్చికి రావాలంటే వస్తారు, ఏమండి ప్రార్థన చెయ్యాలంటే చేస్తారు, పాట పాడాలంటే పాడతారు. అంతేకి దానికి ఒక నియమము, ఒక క్రమశిక్షణ. అరే దేవుడు నా హృదయాన్ని చూస్తున్నాడు, మనుషులు నా ముఖం చూస్తారు, కానీ దేవుడు నా హృదయాన్ని చూస్తాడు అనే భయం ఎంతమందిని ఏలుబడి చేస్తుంది ఇక్కడ? పిల్లరా జాగ్రత్త సుమా. ఆ దినాన్న ఇంత కష్టపడి ఇన్నేళ్ళు కష్టపడి ఇన్ని లక్షల రూపాయలు పోగొట్టుకుని తీరా అక్కడికి వెళ్ళాక, అయ్యో బ్రదర్ నువ్వెవరో నాకు తెలియదు, సిస్టర్ నువ్వెవరో నాకు తెలియదు అంటే పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించేయండి. ఏమండి యుగ యుగాలు, ఏమండి యుగ యుగాలు, ఏమండి నోవాహు కాలంలో వాళ్ళందరూ నీతిమంతులు అక్కడ ఉన్న వాళ్ళందరూనే. ఒక్కడైనా మిగిలాడండి? ఒక్కడైనా విన్నాడా ఆ రోజున? అండ్ కానీ ఈ రోజున చూడండి చూడండి బైబిల్ చెప్తుంది ఆ రోజుకి ఈ రోజుకి తేడా ఏంటి? ఆ రోజు ఏ సాక్ష్యం లేకపోయినా నోవాహు లోబడ్డాడు దేవుని మాటకి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏ సాక్ష్యం లేదు. కానీ ఈ రోజున హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయంలో ఏమంటాడు? ఇంత గొప్ప సాక్షి సమూహము మనలను ఆవరించి ఉండగా అంటాడు. ఎంత గొప్ప ఇంత గొప్ప సాక్ష్య సమూహము మనల్ని ఆవరించి ఉండగా అంటాడు. పన్నెండు అధ్యాయం ఏందండి? చూడండి ఏమంటున్నాడు, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘముల వలె మనల్ని ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసము కర్తయు దాన్ని కొనసాగించు వాడనైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పరిగె ఓపికతో పరిగెత్తుదము. దేంతోటంట? ఓపికతో పరిగెట్టుదు. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకైనా, చూడండి, ఆనందము కొరకైనా అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడాయి. దేవునికి స్తోత్రం.